Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ, ఘనత, ప్రభావము కలుగునుగాక. క్రీస్తునందు దేవుని బిడ్డలందరికీ శుభాలు, వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియ స్నేహితులారా, మనమందరము కూడా christmas దినాల్లో బ్రతుకుతూ ఉన్నాము. ఈ సంతోషకరమైన శుభవర్తమానం కలిగిన ఈ దినాలలో ప్రపంచమంతయు క్రీస్తు యొక్క పుట్టుకను, జన్మదినాన్ని ఒకసారి స్మరణ తెచ్చుకుంటున్నటువంటి ఈ దినాలలో బ్రతుకుతున్నటువంటి మనకు ఈ శ్రేష్టమైన సందర్భంలో కూడా ఆత్మదేవుడు చిన్న మాటను జ్ఞాపకం చేయాలని ఇష్టపడుతూ ఉన్నారు. చెవి కలిగి దేవుని మాటలు విందాం. మత్తయి సువార్త 2వ అధ్యాయము 10, 11 వచనాల్లో ఇలాగూ రాయబడి ఉంది. వారు ఇంటిలోనికి వచ్చి ఆ శిశువును చూచి సాగిలపడి ఆయన్ను పూజించి బంగారమును, సాంబ్రాణిని, బోలమును కానుకలకు ఆయనకు సమర్పించిరి అని ఇక్కడ రాయబడి ఉంది. ప్రియ స్నేహితులారా, మొదటిగా మనం గమనించాల్సింది, జ్ఞానులు వచ్చినప్పుడు యేసుక్రీస్తు పశువుల పాకలో లేడు. జ్ఞానులు వచ్చింది పశువుల పాకలోనికి కాదు. అలాగే ఆ నక్షత్రము జ్ఞానులను నడిపించింది యేసు ఏ ఇంటిలో ఉన్నాడో ఆ ఇంటికి మాత్రమే. జ్ఞానులు యేసు ఉన్న ఇంటిలోనికి వచ్చి ఆయన ఎదుట సాగిలపడి ఆయన్ను పూజించిరి అని పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉంది. అంటే ఆ ఇంటిలో ఎవరు ఉన్నారని అనంటే అది యేసు ఉన్న ఇల్లు. ఆ రోజు యేసు ఏ ఇంటిలో ఉన్నాడో ఆ ఇంటిలో ఆరాధన జరిగింది. క్రిస్మస్ అనగా క్రీస్తును ఆరాధించడం, క్రీస్తు ఆరాధన, క్రీస్తును ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించడమే నిజమైన క్రిస్మస్. ఆ ఇంటిలో క్రీస్తు ఉన్నాడు కనుకనే అక్కడ ఆరాధన జరిగింది కదా. ప్రియ స్నేహితులారా, మరి నీ ఇంటిలో క్రీస్తు ఉన్నాడా? మన ఇంటిలో క్రీస్తు ఉన్నాడా? నువ్వు ఎంతగానో ఆరాధించేటువంటి, నువ్వు ఎంతగానో భక్తి చేసేటువంటి ఆ క్రీస్తు నీ ఇంటిలో ఉన్నాడా అని ప్రభువారు ఈ పూట నిన్ను అడుగుతూ ఉన్నాడు. ఎందుకనంటే క్రిస్మస్ను ఎంతో వైభవంగా, ఎంతో విజయోత్సవముతో, ఎంతో జయకరంగా చేసుకుంటున్నటువంటి నీ కుటుంబం, నీ ఇంటిలో క్రీస్తు ఉన్నాడా? క్రీస్తును ఆరాధించే సమయము నీకు, నీ కుటుంబానికి ఉన్నదా? నీ ఇంటిలో వంట చేయడానికి సమయం ఉంది, బట్టలు ఉతకడానికి సమయం ఉంది, భోజనం చేయడానికి సమయం ఉంది, చివరికి కాలకృత్యాలు కూడా తీర్చుకోవడానికి సమయం ఉంది, టీవీ చూడడానికి సమయం ఉంది, ఫోన్లో మాట్లాడడానికి సమయం ఉంది. కానీ నీ కొరకు జన్మించిన దేవుణ్ణి ఆరాధించడానికి సమయం లేదంటే బహుశా నీ ఇంటిలో క్రీస్తు లేడేమో. క్రీస్తు ఉన్న ఇంటిలో కుటుంబంగా కలిసి కీర్తించడానికి, ప్రార్థించడానికి నీ ఇంటిలో ఆరాధన జరగాలి. ఆ ఇంటిలో మత్తయి సువార్త 2:11 చెప్పబడిన రీతిగా ఆ ఇంటిలో ఆరాధన జరిగింది. మరి నీ ఇంటిలో ఎందుకు ఆరాధన జరగడం లేదు? బహుశా నీ ఇంటిలో జరగకూడని కార్యాలు జరుగుతున్నవేమో. అంటే భార్యాభర్తల మధ్య కొట్లాటలు, తగాదాలు, ప్రొద్దస్తమానం అత్తాకోడళ్ళ మధ్య జగడాలు, ఇవన్నీ జరిగే ఇంటిలో క్రీస్తు ఆరాధన జరగనే జరగదు. సమాధానం లేని కుటుంబంలో సమాధానమునకు కర్త అయిన దేవుడు నివసించనే నివసించడు. ప్రియ స్నేహితులారా, ప్రభు అయిన క్రీస్తు ఈ లోకంలో జన్మించిన అతి ప్రాముఖ్యమైన ఉద్దేశం ఏంటో తెలుసా? సమాధానము అనుగ్రహించుటకే కదా. అందుకే క్రీస్తు జన్మించినప్పుడు దూతలు ఈ గీతాన్ని పాడారు. సర్వోన్నతమైన స్థలములో దేవుని మహిమయు ఆయనకిష్టులైన వారికి భూమి మీద సమాధానము కలుగునుగాక అనే ఆలాపన చేశారు. లూకా సువార్త 2:14 మనం చదవగలిగితే అందులో ఆత్మదేవుడు అక్కడ రాసి ఉంచున్నాడు. సమాధానకర్త అయిన దేవుడు సమాధానం అనుగ్రహించుటకు ఈ భూమి మీద జన్మించి 2000 సంవత్సరములైనను క్రైస్తవుడు అని చెప్పుకొనుచున్న నీ జీవితంలో సమాధానం లేకపోవడం ఎంత దురదృష్టకరం. ప్రియ చెల్లి, ప్రియ తమ్ముడు, అన్న, ప్రియ తండ్రి, ప్రభువారు నిన్ను అడుగుతూ ఉన్నాడు. క్రైస్తవ కుటుంబం అని పిలువబడుతున్న నీ ఇంటిలోనే సమాధానం కరువైపోతే, నీ ఇంటిలోనే సమాధానం లేకపోతే అది ఎంత విచారకరం. దీనంతటి కారణం ఏమిటంటే 2000 సంవత్సరాల క్రితం యేసు బెత్లెహేములో లోక రక్షకుడుగా జన్మించినప్పటికీ ఆ రక్షకుడు నీ హృదయములో, అంటే మన ఇంటిలో జన్మించలేదు కాబట్టే నీ జీవితంలో, నీ ఇంటిలో సమాధానం, ఆత్మీయత, ఆరాధన లేకుండా ఉంది.
కారణం యేసు జన్మించకపోవడం. కనీసం ప్రియ స్నేహితులారా, ప్రభు పేరిట మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను, ఈ క్రిస్మస్ సందర్భంగానైనా యేసయ్యను నీ హృదయంలో జన్మింప చేసుకుని ఆ యేసయ్య నీ హృదయంలో జన్మించే విధముగా నీ పాపములు ఒప్పుకొని వాటిని విడిచిపెట్టి కప్పుకొనకుండా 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 వాటిని విడిచిపెట్టి ఆయన కనికరము పొందుకొనమని దయచేసి దయచేసి ప్రభు పేరిట సవినయపూర్వకంగా మిమ్మల్ని వేడుకుంటున్నాను.
ఈ శ్రేష్టమైన సందర్భంలో కూడా మీతో కూడా ఒక విషయం పంచుకోవాలని నేను ఆశపడుతూ ఉన్నాను. ప్రియ స్నేహితులారా, నిజ క్రిస్మస్ అని అంటేనే చాలామందికి అర్థం కావటం లేదు. పూర్వమందు పర్షియా దేశమును ఒక తెలివి కలిగిన, జ్ఞానము కలిగిన, మంచితనము కలిగిన ఒక రాజు పరిపాలించు ఉండేవాడంట. తన దేశ ప్రజలను ఎంతగానో ప్రేమించేవాడు. తన రాజ్యంలోని ప్రజలకు కావలసిన ప్రతి బాగోగులు ఎంతో శ్రద్ధతో తెలుసుకునేవాడు. ఆ ఒక్క విషయాలను ఆయన పరామర్శించేవాడు. తరువాత తానే తన ప్రజలను ఏ విధంగా జీవిస్తున్నారు అని చెప్పి చూడాలనుకుని మనసులో తలంచి ఒక దినాన కూలివానిగా, భిక్షగానిగా మారువేషం వేసుకుని తన ప్రజల యొక్క కష్టమును స్వయంగా చూడడానికి పేదవారి ఇళ్లను దర్శించేవాడట. అయితే ఆయన రాజని ఆ రాజ్య ప్రజలు మాత్రం గుర్తించకుండా ఈయన మారువేషంలో జాగ్రత్త పడుతూ ఉండేవాడట. ఇలా ఉంటే ఒకరోజు మారువేషంలో ఆ ఒక్క ప్రదేశంలో, బేదలు ఉన్న ప్రదేశంలో ఈయన సంచరిస్తూ ఉన్నప్పుడు ఈ రాజుకు ఎంతో దీనస్థితిలో ఉండి కూలి పని చేసుకుంటున్నటువంటి ఒక వ్యక్తి కనబడినట. వెంటనే ఆ రాజు అతని యొద్దకు వచ్చి ఒంటరితనంతో కృంగిపోతూ ఉన్న అతనికి మంచి మాటలతో ఓదార్పునివ్వడమే కాక ఆ పేదవానికి తోడుగా ఉన్నాడట. అతను తోడుగా ఉంటూ అతను తినే ఆహారమును ఈయన తిన్నాడట. అతనితో పాటు నేల మీద పరుండి కొన్ని రోజులు అతనితో కూడా కాలము గడిపి ఆ తరువాత నేను మా ఒక దేశానికి వెళ్తున్నాను అని చెప్పి వెళ్ళిపోయాడట. ఇలా కొన్ని రోజులు గడిచాయి. కొంతకాలమైన తరువాత రాజు మరలా ఆ పేదవాన్ని దర్శించాలని ఆశ పుట్టి ఆ పేదవాన్ని చూడడానికి వచ్చి ఆయన దర్శించాడట. అతను చూసినప్పుడు ఈయన ఇప్పుడు తన నిజ స్వరూపంతో రాజు కదా, రాజు ఎలా ఉంటాడో ఆ అలంకరణలో వచ్చి ఈ యొక్క పేదవారిని దర్శించి అసలు స్వరూపాన్ని బయట పెట్టుకున్నాడట. ఆ పేదవాడికి కనపరుచుకున్నాడట. ఈ బీదవాడు ఆ రాజును గుర్తుపట్టి ఎంతగానో వణుకుతూ ఉన్నాడట. వణుకుతూ, చిరునవ్వుతో, రాజా మీరే కదా నా దగ్గర ఉన్నది అని అడిగినప్పుడు రాజు చిరునవ్వుతో, నేనే, ఇప్పుడు నీ రాజుని నేనే, నీకేది కావాలో అది కోరుకో అని ఆ బీదవాడిని అడిగితే, ఆ బీద ముసలివాడు, రాజా నీవు నీ సింహాసనమును ఆ మహిమను విడిచిపెట్టి చీకటిలో మగ్గుతున్న ఈ నిరుపేదను దర్శించి నాతో పాటు గంజి త్రాగావయ్యా, నేల మీద పండుకున్నావు, నా కష్టాన్ని నువ్వు కూడా పంచుకున్నావు. నేను బాధ కలిగి హృదయములో మదన పడుతూ ఉన్నప్పుడు నాకెంతో ఆదరణ ఇచ్చావు. నిన్నే నీకు నీవే సమస్తముగా ఇచ్చుకున్నావయ్యా. ఇతరులకు ఎన్నో బహుమతులు ఇచ్చావేమో కానీ నాకు తెలియదు, కానీ నాకు మాత్రం నిన్ను నీవే బహుమతిగా ఇచ్చుకున్నావు. ఇంతకన్నా గొప్ప భాగ్యం ఇంకేముంటుందని ఒక్కసారిగా రాజు యొక్క పాదాల మీద పడి కన్నీళ్లతో ఆ ఒక్క పాదాల దగ్గర ఒదిగిపోయాడట. ప్రియ స్నేహితులారా, వింటున్నారా? ఈ క్రిస్మస్ దినాలలో నిజ క్రైస్తవుడిగా ఉండి క్రీస్తును ఆరాధిస్తున్నావో లేక ఆ భ్రమలో బ్రతుకుతున్నావో నాకు తెలియదు. యేసుక్రీస్తు వారు 2023 సంవత్సరాల క్రితమే ఆయన రాజులకు రాజై ఉండి ఆ దేవదేవుడు దాసుని స్వరూపం దాల్చి మనం పడియున్న చోటికి వచ్చాడు. ఎందుకు పనికిరాని నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి మనల్ని చూడడానికి ఆయన తన్ను తాను తగ్గించుకుని దాసును స్వరూపము దాల్చి ఈ లోకానికి వచ్చాడు. ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా? నీకోసం బ్రదర్, నా కోసం, మన కోసం ఆయన దాసుని స్వరూపము దాల్చి వచ్చాడు. మరి ఇకనైనా ఆయనకు చోటు ఇవ్వకూడదు. ఇకనైనా ఆయన నువ్వు చేర్చుకుని నిజ క్రిస్మస్లో ఉన్న సంతోషము నువ్వు అనుభవించకూడదు. ప్రియ స్నేహితులారా, ఇంతగా తనకు తాను మనకు సమర్పించుకున్నాడే, మరి ఈ దినాన యేసుకు మనమేమిస్తున్నాం? ప్రియ చెల్లి, తల్లి, యేసుకు నీవేమిస్తున్నావు? తన్ను తాను నీకు బహుమతిగా ఇచ్చుకున్నాడు కదా, తన్ను తాను నీకే సమర్పించుకున్నాడు కదా. మరి క్రిస్మస్ దినాల్లో కొత్త బట్టలు కట్టుకుంటున్నావు, పిండి వంటలు చేసుకుంటున్నావు. ఇవి ఒక ప్రక్కన ఉంటే నీకోసం సమస్తము సమర్పించి నీకోసం దిగి వచ్చినటువంటి ఆ రాజకుమారుడికి నీవేమిస్తున్నావు? ప్రభువారు నీ దగ్గర వెండి బంగారములు కోరటం లేదు, ధన భోగాలు ఆయన కోరటం లేదు. ఆయన కోరేదేంటో తెలుసా?
నా కుమారి, నీ హృదయాన్ని ఇవ్వమ్మా, నా కుమార్తె, నీ హృదయాన్ని నాకు ఇవ్వు తల్లి అని ఆయన కోరుతున్నాడు. నా కుమారుడా, నీ ఆస్తి పాస్తులు వద్దయ్యా, నీ భవనాలు ఇళ్ల స్థలాలు నాకు వద్దు నాయనా, నీ ఫ్యాక్టరీలు నాకు వద్దు, నీ హృదయపు గదిని నాకు ఇవ్వు తండ్రి అని ఆయన అడుగుతున్నాడు. మరి ఇవ్వగలవా తండ్రి? ఇవ్వగలవా నా ప్రియ స్నేహితుడా? అలా ఇవ్వగలిగితే నా ప్రభు ఎంతగానో ఇష్టపడి నీ హృదయపు గదిలో ఆయన నివాసము చేసి నీవు చేస్తున్నటువంటి ఆ స్తుతులకు ఆయన అర్హుడయ్యి ఆయన ఎంతగానో సంతోషించి నా ప్రభు నీకు సమాధానమును అనుగ్రహించడానికి ఇష్టపడుతూ ఉన్నాడు.
ప్రియ స్నేహితులారా, ఒక్క మాటను దేవునితో చెప్పగలిగి, ప్రభువా నేను నిన్ను కలిగి ఉండాలయ్యా, నా ఇంటిలో నిన్ను కలిగి ఉండాలయ్యా, నా కుటుంబ సమేతంగా నిన్ను ఆరాధించాలి ప్రభువా అని ఒక్క తీర్మానము నువ్వెందుకు తీసుకొనకూడదు? ఎందుకని నేడే ఆ క్రీస్తుని హృదయంలోనికి ఆహ్వానించకూడదు? నీ పాత రోత జీవితాన్ని విడిచిపెట్టి ఆ పరిశుద్ధుడు నీ హృదయంలో నివసించే విధముగా నీ హృదయాన్ని, నీ ఇంటిని క్రీస్తు కొరకు ఎందుకని తెరవకూడదు? ప్రియ చెల్లెమ్మా, ఒక్కసారి ఆలోచించు, ఒక్కసారి ఆలోచన చేయి. క్రీస్తు కొరకు నీ హృదయపు గదిని తెరిచి ప్రభువుని ఆహ్వానించగలిగితే నిశ్చయముగా నా ప్రభువు నీ హృదయము అనే ఇంటిలోనికి రావాలని ఇష్టపడుతూ ఉన్నాడు. ఒక్కసారి ప్రభువును ఆహ్వానించి, అలనాడు జ్ఞానులు ఎలాగైతే నిజ క్రిస్మస్ను సెలబ్రేషన్ చేసుకున్నారు, క్రీస్తును ఆరాధించారు, అదే రీతిగా మనం కూడా క్రీస్తును ఆరాధించి నిజ క్రిస్మస్ను మనం చేసుకుందాం. నిశ్చయముగా ప్రభు అలాంటి కృప సమాధానములు మన యావన మందికి ఆయన దయచేయునుగాక. ప్రియ స్నేహితులారా, నిజమైన క్రిస్మస్, నిజ క్రిస్మస్ అంటే క్రీస్తును ఆరాధించడం. మరి ఈ క్రిస్మస్లో నీవు క్రీస్తును ఆరాధిస్తావా? ఆరాధించలేకపోతే ఆ క్రిస్మస్ వ్యర్థం, దండగా. ఈ క్రిస్మస్లో క్రీస్తును ఆరాధించమని ప్రభు పేరిట మిమ్మల్ని వేడుకుంటూ ఉన్నాను. ఈ క్రిస్మస్లో నుంచైనా ప్రభువుని ఆరాధించి నిజ క్రిస్మస్ చేసుకోవడానికి ఆ తీర్మానము మీ ఎదుటే ఉంచుతున్నాను. నిజముగా క్రీస్తును ఆరాధించి ఆయన లోకరక్షకుడుగా మీ హృదయములో అలాగే మీ ఇంటిలో ఆయన ఉద్భవింప చేసుకుని నిజ క్రిస్మస్లో ఉన్న సంతోషం అనుభవించాలని ప్రభు పేరట మిమ్మల్ని వేడుకుంటూ ఉన్నాను. God bless you. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. ఆమేన్.